హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Telangana. ఇప్పుడు ప్రపంచం అంతా డిజిటల్ యుగం అయిపోయింది. మనం ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి రావాలన్నా, లేకపోతే ఆఫీస్ నుంచి ఇంటి దగ్గరికి వెళ్ళాలన్నా సరే ఎన్నో సర్వీసెస్ ఊబర్, rapido, Ola చాలా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఫుడ్ కూడా మినిట్స్లో మనకి అవైలబుల్గా ఉంటుంది, జొమాటో, స్విగ్గీ వీటి వల్ల. ఇలా అన్ని విషయాల్లో కూడా ప్రపంచం డిజిటల్ మయం అవుతూ ఉంటే మనకి లైఫ్ చాలా ఈజీగా అవుతుంటే, ఎవరైతే ఈ ప్రపంచాన్ని మనకి ఈజీ చేస్తున్నారో ఆ gig workers కి మాత్రం పొజిషన్ చాలా క్రిటికల్ గా మారుతుంది. వాళ్ళకి ఎప్పుడు కూడా ఎంప్లాయ్మెంట్ లో సెక్యూరిటీ లేదు, ఒక ఆ ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ లేదు, ఇలా ఎన్నో ఇష్యూస్ వాళ్ళు ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఈ gig workers ని అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఒక సెక్యూరిటీ కల్పించాలి. అలాగే వాళ్ళకు కూడా మిగిలిన లేబర్ లేబర్స్ కి అలాగే వేజ్ వర్కర్స్ కి ఎటువంటి రైట్స్ అయితే ఉంటాయో, హాలిడేస్ కావచ్చు, లేకపోతే వాళ్ళకు ఉండే ఫినాన్షియల్ సెక్యూరిటీ, జాబ్ పరంగా వచ్చేది, ఇవన్నీ కావాలని చెప్పి షేక్ సలావుద్దీన్ గారు ఫైట్ చేశారు. ఈవెన్ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రకు వెళ్ళినప్పుడు కూడా దీని గురించి ప్రత్యేకంగా చర్చించారు. ఆ సమయంలో రాహుల్ గాంధీ కూడా హామీ ఇచ్చారు, తప్పకుండా ఇది చట్టం రూపంలో తీసుకొస్తామని. సో అలాగే ఆయన Telangana gig and platform workers union ని కూడా స్థాపించారు సలావుద్దీన్ గారు. ఈయన సుప్రీం కోర్టులో సలావుద్దీన్ గారు దీని మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా వేశారు, వాళ్ళకి సెక్యూరిటీ కోడ్ ఇవ్వాలని. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో మొత్తానికి ఒక ముసాయిదా చట్టం అయితే తీసుకురాబోతున్నారు. వీళ్ళందరికీ ఎవరైతే gig workers ఉన్నారో వాళ్ళకి ఒక సంక్షేమ బోర్డు, సంక్షేమ నిధి కూడా ఏర్పాటు చేయబోతున్నారని చెప్పారు. సో ఓవరాల్ గా ఇది ఒక విక్టరీగానే అనుకోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా చూసుకుంటే, ఎందుకంటే హామీ ఇచ్చింది రాహుల్ గాంధీ, సో అది ఇప్పుడు అమలు జరుగుతుంది కూడా తెలంగాణలో. దీనిలో ప్రముఖ పాత్ర పోషించింది మాత్రం షేక్ సలావుద్దీన్ గారు. ఇప్పుడు ఈ Telangana gig and platform workers union లో almost ten thousand gig workers ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ జర్నీ ఎలా ఉంది, అసలు సలావుద్దీన్ గారికి ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, అసలు ఈ gig workers కి ప్రధానంగా ఉన్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళు ఎందుకు నార్మల్ వేజ్ workers గా కన్సిడర్ అవ్వలేదు ఇన్నాళ్ళు, ఈ మొత్తం లీగల్ బ్యాటిల్ కానీ ఈ సోషల్ బ్యాటిల్ కానీ జర్నీ ఎలా ఉండింది, ఇప్పుడు ఈ కొత్త చట్టం వల్ల నిజంగానే gig workers కి ఎటువంటి బెనిఫిట్స్ రాబోతున్నాయి, వీటి గురించి మాట్లాడడానికి ఉన్నారు సలావుద్దీన్ గారు. సలావుద్దీన్ గారు, welcome to federal Telangana. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాను.
సలావుద్దీన్ గారు, సో ఫస్ట్ అసలు మీకు ఈ gig workers మీద ఇంట్రెస్ట్, ఆసక్తి అనేది ఎలా కలిగింది?
ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో మన అందరికీ తెలిసిందే, ఓలా, ఊబర్ కంపెనీస్ అప్పుడే స్టార్ట్ కావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టి ఆ డ్రైవర్లకి ఆశ చూపెట్టడం జరిగింది. లక్ష ఇరవై ఐదు వేలు మీరు లక్ష ఇరవై వేలు సంపాదించుకోవచ్చు అని చాలా మంది డ్రైవర్లకు ఆశ పెట్టడం జరిగింది. రిఫరల్ బోనస్ వల్ల మీరు ఒక డ్రైవర్ ఇంకో డ్రైవర్కి యాడ్ చేస్తే ఐదు వేలు పదివేలు ఇవ్వడం జరిగింది. ఆ కారణం ఆ తరుణంలో చాలా మంది డ్రైవర్లు ఏం చేసినారంటే మన తోటి మిత్రులకి ఊర్లలో పల్లెటూర్లలో వివిధ వివిధ వేరే వేరే పని చేస్తున్న మిత్రులకి అందరికీ ఏం చేశారంటే ఆ రిఫరల్ బోనస్ ఆశలో అందరికీ చేరేయడం జరిగింది. ఒకటే సడన్ ఒక ఇరవై వేల క్యాబ్ల దగ్గర నుంచి లక్ష వరకు పైచిలుకు క్యాబ్లు ఇలా చేరుకున్నాయి.
అప్పుడు కంపెనీస్ ఏమైనాయి అంటే ఒక్కసారి అంతా జరగంగానే, అంటే ప్రక్రియ అంతా కాగానే ఈ ఇన్సెంటివ్స్ అనేది కూడా తీసేసినాయి. అప్పుడు ఏమైంది, ఐదు రైడ్లకి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా, పది రైడ్లకి రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా అని అదనంగా ఇచ్చేది డ్రైవర్లకు. అలాగే కస్టమర్లకు కూడా ఏం చేసేది అంటే ఐదు రూపాయలకు రైడు, పది రూపాయల కిలోమీటర్, ఐదు రూపాయల కిలోమీటర్, ఆరు రూపాయల కిలోమీటర్లు కూడా కస్టమర్లకు కూడా ఇచ్చేది. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి కస్టమర్స్ కూడా కావాలి, అటు డ్రైవర్స్ కూడా కావాలి. కాబట్టి ఈ రెండు బ్యాలెన్స్ చేయడాని కోసం వివిధ వివిధ రకాలమైన ప్రయత్నాలు చేసి అటు అగ్రిగేటర్ కంపెనీలు రెండింటికి చేసుకోవడం జరిగింది. కానీ ఆ తరుణంలో తొందర అది ఎక్కువ రోజులకి ఆగలే, తొందర షార్ట్ టైంలోనే ఏమైపోయిందంటే ఆ అగ్రిగేటర్ కంపెనీల ఆదాయం ఏమైతే ఉంటుందో అది బయటపడ్డది. ఏంటిది, ఇన్సెంటివ్లు బంద్ చేసినారు, ఐడీలు బ్లాక్ చేయడం స్టార్ట్ చేసినారు. ఒక్కొక్క డ్రైవర్కి ఐడి బ్లాక్ చేస్తే పది లక్షలు పెట్టిన వాహనము సడన్ గా ఐడి బ్లాక్ చేయడం వల్ల ఎక్కడ తీసుకెళ్ళాలి. అదే కాకుండా ఇన్సెంటివ్, రిఫరల్ బోనస్ ఇవన్నీ తీసేయడం వల్ల డ్రైవర్లకు ఒకటేసారి ఆగ్రహం బయటికి వచ్చింది అన్నట్టు. ఆ ఆగ్రహంకి పెద్ద ఎత్తుగా చాలా మంది డ్రైవర్లకు అప్పుడు ఏం చేయాలి ఏంటిది అనేది తెలియలేదు. అప్పుడు నాది Telangana four wheeler drivers association ఉండేది. అయితే అప్పుడు చాలా మంది డ్రైవర్లు నాతో అప్రోచ్ కావడం వల్ల అప్పుడు మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసి దీనికి అంచెలంచెలుగా ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, దీనికి ఎట్లా ఫైట్ చేయాలి ఏంటిది అనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు దానిపైన కష్టపడుతూ స్ట్రగుల్ చేస్తూ అసలు ఏంటిది వీళ్ళ కష్ట సుఖాలు ఏంటిది అని తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ గీక్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లు ఎవరు అని చూస్తే మనము code on social security twenty ట్వంటీలో మనకి క్లియర్ గా దొరికింది. ఏదైతే ప్లాట్ఫామ్స్ అయితే చేయడానికి అయితే ఆ ప్లాట్ఫామ్స్ పైన వెళ్ళి పనిచేసేటోళ్ళందరూ గీక్ మరియు ప్లాట్ఫామ్ అంటారు. అంటే గీక్ వర్కర్ అనేది మన దగ్గర ఇక్కడ తెలంగాణ భారతదేశంలో కానీ ఎక్కడ కూడా పార్ట్ టైం వర్కర్ గా లేదు. బయటి కంట్రీస్ గా చూసుకుంటే మనం పార్ట్ టైం వర్కర్, గీక్ అంటే రెండు గంటలు మూడు గంటలు గిటార్ వాయించి ఏదో చేసి చేస్తారు. కానీ తెలంగాణలో కానీ భారతదేశ వ్యాప్తంగా కానీ ఒక రెండు మూడు గంటలు పనిచేసేటోళ్ళు లేరు ఇక్కడ. చాలా రిపోర్ట్స్ ఉన్నాయి, పైగాం లాంటి రిపోర్ట్, దాని తర్వాత చాలా రిపోర్ట్లు పొందుపరిచినాయి. కనీసం ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ కూడా పనిచేస్తున్నారు డ్రైవర్లు అనేది చాలా మన అందరికీ తెలిసిన విషయమే. ఈ రిపోర్ట్స్లలో బయటికి వెళ్ళిన పైగాం లాంటి పదివేల మంది సుమారు డ్రైవర్లు డెలివరీ బాయ్లతో చేసినప్పుడు కూడా వాళ్ళ ఆదాయం పైన మాట్లాడడం జరిగింది. అందులో వాళ్ళు ఎన్ని గంటలు పని చేస్తున్నారు అనేది కూడా ఆ రిపోర్ట్ లో తెలపడం జరిగింది.
సలావుద్దీన్ సలావుద్దీన్ గారు సలావుద్దీన్ గారు సారీ టు ఇంటరప్ట్.
అంటే
ఒక విషయం, మీరు అసలు ఈ కంపెనీలు అన్నీ వచ్చినప్పుడు ఆల్మోస్ట్ పార్ట్నర్షిప్పే ప్రకటించింది. మీరు ఇంత పని చేస్తే ఇంత వస్తుంది, మీరు చెప్పిన దాంట్లో కూడా ఉంది.
అవును
అలాంటప్పుడు gig workers ఎన్ని అవర్స్ పనిచేశారు, ఎంత వచ్చిందంటే ప్రపోర్షనేట్ ఇన్కమ్. సో ఆహ్, అది ఎక్కడ ఫెయిల్ అయింది సార్?
అవును
అంటే ఆహ్, ఒక ఊబర్ నడిపే వాళ్ళకి దానికి తగ్గట్టు రెండు మూడు గంటలు చేసినప్పుడు కూడా ఇప్పుడు కొంతమందితో మాట్లాడితే ప్రపోర్షనేట్ గానే వచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. మనం ఎందుకు ఫిక్స్డ్ ఇన్కమ్ లేదు అన్న క్వశ్చన్ ఎందుకు వస్తుంది?
అవును.
రైడ్స్ ఎక్కువ ఉన్నప్పుడు రైడ్ని బట్టి స్విగ్గీ, జొమాటో తీసేద్దాం, ఊబర్, ఓలా లాంటివి తీసుకున్నప్పుడు ఎన్ని రైడ్స్ చేస్తే అంత అమౌంట్ వస్తుంది కదా.
అవును.
అప్పుడు నెంబర్ ఆఫ్ అవర్స్ కూడా తగ్గించుకోవచ్చు కదా వాళ్ళ అవసరం లేదు అనుకుంటే. ఆ ఛాన్స్ లేదంటారా, లేకపోతే ట్వెల్వ్ టు సిక్స్టీన్ అవర్స్ పనిచేయాల్సిందేనా?
కాదు, ఇందులో ఒక ఫ్లెక్సిబిలిటీ అనేది ఒక ఆప్షన్ మాత్రమే. చాలా మంది ఏం చెప్తారంటే gig workers అంటే ఫ్లెక్సిబిలిటీ, ఇష్టానుసారంగా పని చేసుకోవచ్చు, ఏ ప్లాట్ఫామ్ పైన అయినా పని చేసుకోవచ్చు, వద్దనుకుంటే సైలెంట్ ఊరుకోవచ్చు. లైక్ క్యాబ్ డ్రైవరే అనుకోండి, నేను ఓలా కానీ ఊబర్ కానీ యాప్ ఆన్ చేస్తేనే బిజినెస్ వస్తుంది, లేకపోతే లేదు. అట్లాగే స్విగ్గీ కానీ జొమాటో కానీ ఏ అగ్రిగేటర్ కంపెనీ అయినా సరే. కానీ ప్రాబ్లం ఇక్కడ ఎక్కడికి వస్తుంది అంటే, తమరు ఆ ప్లాట్ఫామ్ పైన వెళ్ళి పని చేయకపోయినా కూడా ప్లాట్ఫామ్ పైన మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంటది. అంటే మీరు ఇంకో త్వరలో మీరు జాయిన్ కాండి, ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుంది, డెలివరీ బాయ్లు అందరూ ఆ ఐపీఎల్ మ్యాచ్లో మంచి సర్జ్ పీక్ బోనస్ దొరుకుతుంది కాబట్టి మీరు చేరండి. అలాగే విమానాశ్రయంలో బండ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఫేస్ పెంచిన మేము తొందరగా వచ్చి జాయిన్ కాండి అని డ్రైవర్లకు ఏం చేస్తారంటే వీళ్ళు నోటిఫికేషన్ చేసి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటారు. దానివల్ల ఏమైతుందంటే డ్రైవర్లకి ఆ ప్లాట్ఫామ్ పైన వెళ్ళాలా వెళ్ళొద్దా అనేది సెకండ్ ఆప్షన్ ఉంటే వీళ్ళు వెళ్ళే రకంగా చిత్రీకరిస్తారు. ఆ చిత్రీకరించడంలో ఇన్సెంటివ్ ఎగ్జాంపుల్ ఎప్పుడైతే లేదు ఇన్సెంటివ్, ఇన్సెంటివ్ డెలివరీ బాయ్లకు ఉంటది. ఆ ఇన్సెంటివ్ దగ్గర ఆ డెలివరీ బాయ్ రెడీ అయినారనుకోండి, ఆయనకి బుకింగ్లే ఇవ్వకుండా అల్గారిథం డిజైన్ చేస్తుంది. ఆ అల్గారిథం డిజైన్ చేసినప్పుడు మీరు చూడండి, మీకు మీ పక్కన క్యాబ్ ఉన్నా కూడా మీకు ఐదు కిలోమీటర్లు ఆరు ఆరు కిలోమీటర్ల దూరం నుంచి క్యాబ్ వస్తుంది. ఎందుకు వస్తుంది? దాని కారణం ఏంటిది? దాని వెనకాల ఉండే అల్గారిథం బ్యాక్గ్రౌండ్ ఎవరైతే నడిపిస్తారో దానికి యాప్కి ఆ అల్గారిథం డిజైన్ సెట్ చేస్తారు. మీకు ఏ బండి రావాలి, మీకు ఎంత బిజినెస్ ఇవ్వాలి, ఏంటిది అనేది అంతా ఆ కంపెనీల చేతులనే అల్గారిథం చేతులనే ఉంటది అన్నట్టు. కాబట్టి అలాంటివి అన్నీ కూడా దానికి బయటికి తేదాని కోసం దాని దానిపైన ఒక చట్ట పరిధిలో, ఎందుకంటే మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం, ధర్నాలు చేశాం, స్ట్రైకులు చేశాం. లేబర్ డిపార్ట్మెంటే అంటది మీరు పార్ట్నర్స్, మీకు ఎలాంటి లేబర్లో హక్కు లేదు, స్థానం లేదు, మీరు మీ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయలేమని. IT రంగంలో పోయినప్పుడు IT రంగంలో కూడా సేమ్ ప్రాబ్లం, మీరు పార్ట్నర్స్ కదా అండి, మీకు మాకు ఏం సంబంధం, IT information టెక్నాలజీకి మీకు మాకు సంబంధం లేదంటది. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా అదే అదే విధంగా అనేది. అప్పుడు మేము పరిష్కారం చేసి ఏం చేసినామంటే కోడ్ ఆన్ సోషల్ సెక్యూరిటీ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మేము దానికి ఆసరాగా తీసుకొని పార్లమెంట్ లో బిల్ పాస్ కాగానే అది కూడా రాదాని కోసం చాలా పైరవీస్ చేశాము, ఎంపీస్ కి రిక్వెస్ట్ చేశాము, పార్లమెంట్ లో బిల్ పాస్ చేయించుకున్నాము. బట్ అది పెండింగ్, అంటే బిల్ పాస్ అయిపోయింది కానీ గవర్నమెంట్ ఇప్పటి వరకు దానికి gig and platform workers approval తీసుకోలేదు, అంటే చట్ట పరిధిలో దానికి ఇంప్లిమెంటేషన్ తీసుకోలేదు. రీసెంట్ గా నిర్మలా సీతారామన్ గారు ఒక కోటి మందికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అలాగే నిర్మలా సీతారామన్ గారు కోటి మందికి ఆ మేము పిఎంజేవై స్కీము ఈపీఎఫ్ఓ త్వరలో ఇస్తామని ప్రకటించడం జరిగింది. కానీ అది కేవలం ఒక స్కీమ్ మాత్రమే. కాబట్టి మేమేం చేసినామంటే మరి అన్నట్టుగా భారత్ జోడో యాత్ర లాంటి ఒక యాత్రలో ఆపర్చునిటీ తీసుకొని అప్పుడు రాహుల్ గాంధీ గారికి మా సమస్యలన్నీ వినిపించడం జరిగింది. వినిపించిన తర్వాత ఆ సమస్యల పైన పరిష్కారం రావాలంటే కూడా అయిపోదు కదా. ఆ రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర ఏ విధంగా కొనసాగుతుందో అదే విధంగా మా ఉన్న వేరే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఉన్న మెంబర్స్ కూడా అందరు వారితో కలిసి ఎప్పటికప్పుడు అది వారి నోటీస్కి తీసుకెళ్లడం జరిగింది. దాని తర్వాత రాజస్థాన్ చేరుకోగానే ఆ భారత్ జోడో యాత్ర వారి కాంగ్రెస్ పార్టీ ఉండడం వల్ల అక్కడ వారు ఆదేశాలు జారీ చేసి ఇమ్మీడియట్ గా అక్కడ ఉన్న ఆ అశోక్ గెహ్లోట్ గారు వారి చీఫ్ మినిస్టర్ గారికి చెప్పి దీనిపైన ప్రణాళికలు చేసి మొదటి భారతదేశంలో మొదటి చట్టం మనకి అక్కడ రావడం జరిగింది. దాని తర్వాత రెండో చట్టం రీసెంట్ గా కర్ణాటకలో ఆ క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవడం జరిగింది పది రోజుల కింద. ఇప్పుడు తెలంగాణలో మన పోయిన వారం కింద మేము ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కలవడం జరిగింది. వారు నుమాయిష్ గ్రౌండ్ లో ఒక హామీ ఇచ్చారు. ఏం హామీ ఇచ్చారంటే, త్వరలో నేను మీకు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ లో డిక్లరేషన్ ఇచ్చారు. ఏమని, మీకు గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లకు ఒక చట్టం తెస్తాము, social security with welfare board తెస్తాము, మూడోది wages, ensure the fair wages అని చెప్పడం జరిగింది. ఈ మూడు ఇస్తామని చెప్పినారు. అదనంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదిహేను రోజులు ప్రభుత్వంలో అధికారంలో రాగానే పదిహేను రోజుల తర్వాత ఇమ్మీడియట్ గా గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లతో ఆ సమక్ష ఏమంటారు మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ సమస్యలు కూడా వారు త్వరలో తెలుసుకొని అక్కడనే వారు రెండు స్కీమ్స్ ప్రకటించినారు. ఒకటి ఏం చెప్పారంటే, ఆ చట్టం ఇవన్నీ తయారయ్యే లోపు ఐదు లక్షల ప్రమాద బీమా అందరికీ ఇవ్వడం జరుగుతుంది గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లకు. అదనంగా పది లక్షల రూపాయల వరకు ఎలాంటి షరతులు లేకుండా ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో మనం వాళ్ళకి జరపొచ్చు అనేది రెండు ఆదేశాలు వారు ఆ రోజు నుంచి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు ఇంకొకటి కూడా వారు చెప్పారు, మేము యాప్ కూడా తీసుకొస్తాము, ఓలా ఊబర్ లాంటి యాప్ కూడా తీసుకొస్తాం అనేది కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. అంటే హామీ ఇవ్వడమే అయిపోదు, ఆ హామీకి ఇంప్లిమెంట్ చేయాలంటే కూడా ఆ చిత్తశుద్ధి కూడా ప్రభుత్వాలది ఉండాలి. ఎందుకంటే ఇచ్చిన మాట తప్పొద్దు అనేది. అదే మేము రేవంత్ రెడ్డి గారికి ఆ, గుర్తు చేయడం, ప్రతిసారి వారికి సందర్భం వచ్చిన టైంలో వారికి కలవడము, గుర్తు చేయడం వల్ల, అదే విధంగా అధికారులు కూడా అటు లేబర్ డిపార్ట్మెంట్ వీళ్ళకందరికీ రిప్రజెంటేషన్లు ఇస్తూ అది ఒక కొలిక్కి తీసుకొని వచ్చి మొన్న పోయిన ఎన్నో మీటింగ్స్ కూడా జరిగినాయి. అగ్రిగేటర్ కంపెనీస్ తో మీటింగ్స్ జరిగినాయి, ఆ స్టేక్ హోల్డర్స్ అందరు కూర్చొని మాట్లాడి దీనిపైన ఈ బిల్ ఎట్లా ఉండాలి ఏంటి అనే చర్చలు కూడా జరిగినాయి. ఇవన్నీ జరిగిన తర్వాత ఒక సంవత్సరం లోపు ఇవన్నీ జరిగిన తర్వాత సెంట్రల్ ఫర్ గుడ్ గవర్నెన్స్ కి కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వారు కూడా ఇందులో ఉన్న కష్ట సుఖాలు ఏం చేస్తే బాగుంటది అనేది కూడా వారు కూడా ప్రభుత్వానికి సజెషన్స్ ఇవ్వడం జరిగింది. End of the time recent గా పది రోజుల కింద ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్ పిలిచి ఆ మీటింగ్ లో వారు క్లియర్ గా ఆదేశించడం జరిగింది. మే ఇరవై సారీ ఇరవై ఎనిమిది ఏప్రిల్ వరకు ఫీడ్బ్యాక్ సజెషన్స్ తీసుకోండి పబ్లిక్ డొమైన్ లో పెట్టి, దాని తర్వాత మే డే రోజు ఒక గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లకు భారతదేశ అంతర్జాతీయ మే డే దినోత్సవం రోజు మనము గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లకు ఇది గిఫ్ట్ ఇస్తామనేది వారు చెప్పడం జరిగింది. అది శుభ పరిణామం. కాబట్టి ఇంకా ఒక రోజు వెయిట్ చేసి ఉంటే రెండు రోజుల తర్వాత మే డే రానున్నది. చాలా మంది drivers, delivery boys, urban company workers నాలుగు లక్షల ఇరవై వేల మంది సుమారు పైచిలుకున్న వర్కర్స్ అందరూ కూడా ముఖ్యమంత్రి గారి మాట కోసం అక్కడ వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది శుభ పరిణామం వారు చెప్పడం, దాని తర్వాత చెప్పినట్టు వారు తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తారనేది ఒకటి ఉంది. మే డే రోజు డెఫినెట్ గా ఈ గీక్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్ చట్టం ఇంప్లిమెంట్ అవుతుందని పూర్తి నమ్మక విశ్వాసంతో అందరు వెయిట్ చేస్తున్నాం.
సలావుద్దీన్ గారు, ఇంకొక విషయము, మీరు ఇందాక అన్నారు వాళ్ళు నోటిఫికేషన్స్ ఇస్తారు కానీ ఆల్గరిథం డిజైన్ చేయరు అని. ఆల్గరిథం డిజైనింగ్ లో అంటే నెంబర్ ఆఫ్ పీపుల్ ఎక్కువ ఉండడం వల్ల ఈ సమస్య జరుగుతుంది. అంటే ఊబర్ కానీ కంపెనీ నెంబర్ ఆఫ్ పీపుల్ అటువైపు రావడం వల్ల, నెంబర్ ఆఫ్ gig workers గా ఉండడం వల్ల ఎక్కువ మందికి అలాట్ చేయలేక తక్కువ ఆపర్చునిటీస్ వస్తున్నాయా, లేకపోతే కావాలని డ్రైవర్స్ ని ఇబ్బంది పెట్టాలని ఇది ఇంటెన్షనల్ గా జరిగిందా?
చూడండి, కంపెనీస్ చాలా దీనిపైన మాట్లాడుకుంటే దినం అంతా ఉంటది. కంపెనీ డిసైడ్ చేస్తుంది, అల్గారిథం అనేది ఏదైతే ఉంటుందో ఆ అల్గారిథం డిజైన్ చేస్తుంది. అందుకోసమే ఈ చట్ట పరిధిలో కూడా అల్గారిథం డిజైన్ చేసేది కూడా అబ్జర్వేషన్ ఉండాలనేది పెట్టినాం ప్రభుత్వం. అలాగే ఏదైనా ప్రభుత్వంకి ఏదైనా ప్రాబ్లం వస్తే సమస్య చెప్పుకోదానికోసం ఐడి బ్లాక్ అయినా మంచైనా చెడ్డైనా ఇక్కడ మనకి అవకాశం లేకుండే. కానీ ఇప్పుడు మనకి ఇక్కడ గ్రేవియన్స్ మెకానిజం ఉంది. అంటే మీరు మీ సమస్య చెప్పుకోదానికోసం ఒక అవకాశం కలిగించినారు. ఆ అవకాశం ఎక్కడ కలిగించినారు? ప్రభుత్వం మీకు ఒక బోర్డులో కలిగించినారు. మీరు ఇచ్చే ప్రతి ఒక్క ఫిర్యాది, ఓకే, మీరు ఇచ్చే ప్రతి ఒక్క కంప్లైంట్ అక్కడ రిజాల్వ్ అయ్యేటట్టుగా పరిష్కారం తీసేటట్టుగా చేసినాం. ఎందుకంటే ఈ అగ్రిగేటర్ కంపెనీస్ మనం వెళ్ళి మన బాధలు చెప్పుకున్నా కూడా వాళ్ళు వినలేని పరిస్థితి. ఐడి బ్లాక్ ఎందుకు అయింది అంటే వాళ్ళు చెప్పరు, ఎందుకు ఐడి బ్లాక్ చేస్తున్నారు అంటే వాళ్ళు చెప్పరు.
అలాగే నేను నాకు ప్రాబ్లం ఉంది ఏదైనా వినాలి అంటే అగ్రిగేటర్ కంపెనీస్ వినవు. కానీ ఇక్కడ మాత్రం మీకు ఒక చెప్పుకునే దానికోసం not only సిర్ఫ్ డ్రైవర్లు, డెలివరీ బాయ్లు, అర్బన్ కంపెనీ వర్కర్లు, ఇక్కడ ఈవెన్ మనము కూడా ఒక కస్టమర్స్ కూడా ఇక్కడ వారి ప్రాబ్లమ్స్ కు చెప్పుకోవడానికి అవకాశం ఉంటది. ఈ ఇలాంటి గ్రీవెన్స్ మెకానిజం చేస్తున్నట్టు అల్గరిథం పైన కూడా ఇలా చట్టంలో ఉన్నది. ఈ చట్టంలో కేవలం లేనిది ఒకటి వేజెస్ మాత్రమే. వేజెస్ కావాలనేది మన భారత్ సమితిలో మీరు చూసిండొచ్చు, ఒక సైడ్ ఈవెంట్ జరిగింది గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లది, యాప్ బేస్ వర్కర్స్ పైన. ప్రపంచం నుంచి వచ్చిన ప్రముఖులు కూడా వివిధ వివిధ కోణాల్లో మూడు కంట్రీల లేబర్ మినిస్టర్స్, దాని తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద లేబర్ పైన పనిచేసిన రీసెర్చర్స్ వాళ్ళందరూ కూడా ఒక సదస్సు జరిగింది. ఆ సదస్సులో సైడ్ ఈవెంట్లో కూడా వేజెస్ అనేది ప్రధానంగా వచ్చింది. ఆ వేజెస్ రావడం వల్ల డ్రైవర్లకి లాభం జరుగుతుంది అనేది ఒక గట్టి నమ్మక విశ్వాసం మా Telangana gig and platform workers యూనియన్ది. ఎందుకంటే బిల్ అంతా ఓకే, కానీ బిల్లో వీక్నెస్ ఏంటిదంటే చట్ట పరిధిలో వేజెస్ లేకపోవడం. ఒక్కసారి వేజెస్ ప్రభుత్వం దానికి డిజైన్ చేస్తే దానిలో చాలా మంది వేలాది మంది డ్రైవర్లకు, డెలివరీ బాయ్లకు, అర్బన్ కంపెనీ వర్కర్లకు న్యాయం జరుగుతుంది అనేది మా లక్ష్యం.
ఇంకొక విషయం షేక్ సలావుద్దీన్ గారు, మీరు ఇప్పుడు చెప్పారు ఇప్పుడు వచ్చే చట్టంలో మిగిలినవన్నీ పర్ఫెక్ట్ గా ఉన్నాయి, లేనిదల్లా వేజెస్ అని. కానీ ఎప్పుడైతే ఊబర్, ఓలా ఇవన్నీ కూడా ఈవెన్ ఇవన్నీ కూడా ఐడీస్ మీద నడుస్తాయి కానీ పర్సన్స్ పేర్లు ఇవన్నీ కూడా I don't think అంతమందికి ఒక వేజ్ స్ట్రక్చర్ డిజైన్ చేయడం అనేది పాసిబిలిటీ ఉంటుంది అనుకుంటున్నారా? ఎందుకంటే వేజ్ స్ట్రక్చర్ డిజైన్ చేయాలంటే అగైన్ ఒక ఫిజికల్ ప్రెజెన్స్ ఉండాలి, ఇదంతా ఉండాలి కదా. అంత స్ట్రక్చర్డ్ ఆర్గనైజేషన్ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో gig workers కి చేసే పాసిబిలిటీ ఎంతవరకు ఉందనుకుంటున్నారు?
డెఫినెట్ గా ఉందండి. బయట కంట్రీస్ కి కూడా మనం ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఇలా మల్టిపుల్ కేటగిరీస్ ఉన్నాయి. ఒక అర్బన్ కంపెనీలో తీసుకుంటే బ్యూటీషియన్ ఉంది, స్పా వర్కర్ ఉన్నారు, దాని తర్వాత ఎలక్ట్రీషియన్ ఉన్నారు, ప్లంబర్ ఉన్నారు, ఇట్లా వివిధ వివిధ కేటగిరీస్ ఉన్నాయి. ఆల్రెడీ దానికి ఎక్కడో ఒక జాగాలో వేజ్ క్యాలిక్యులేషన్ మనం ఫిక్స్ చేసి ఉన్నాం. ఓకే, దానికి ఎట్లా ఏ రూపంలో తీసుకురావాలనేది ఒక స్కేలింగ్ చేయాలి. ఓకే, ఒక మేము అడిగేది అంటే రెమ్యూనరేషన్ అంటే మేము అడిగే రేట్ ఏదైతే ఉందో మినిమం వేజ్ కంటే తగ్గొద్దు. ఓకే, వేజెస్ లో మినిమం వేజ్ కంటే తగ్గొద్దు. లైక్ ఇప్పుడు చూడండి, మీరు ఎయిర్పోర్ట్ లో ప్రీపెయిడ్ ట్యాక్సీ ఉంది, అవునా? ఇరవై ఒక్క రూపాయి కిలోమీటర్ అక్కడ. ఓకే, మేము ఈ చట్టంలో ఏం అడుగుతున్నామంటే వేజ్ ఎన్ష్యూర్ లో ఆ ఇరవై ఒక్క రూపాయి కంటే ఫ్లో తక్కువ తగ్గొద్దు మాకు. దానిపైన అగ్రిగేటర్ కంపెనీస్ ఎంత ఇచ్చినా ప్రాబ్లం లేదు, కాంపిటీషన్ డిమాండ్ అండ్ సప్లై పట్టుకొని. కానీ ఇరవై ఒకటి కంటే తక్కువ ఇవ్వకండి మీరు. అది కూడా ఇరవై ఒక్క రూపాయి కూడా ప్రభుత్వమే కదా, రాష్ట్ర ప్రభుత్వమే కదా ప్రకటించింది కూడా.
అలాంటి జీవోలు ఉన్నప్పుడు ఆ జీవో కనీసం అక్కడ మనం టచ్ చేయాలి. కాబట్టి ఇవన్నీ చేయడానికోసం ప్రభుత్వం తలుచుకుంటే పెద్ద విషయం కాదండి. వర్కర్లకి ఇప్పుడు ప్రభుత్వం ఇంత ముందుకొచ్చి వర్కర్ల కోసం ఆలోచించినప్పుడు ఆ ఒక్క విషయంలో కూడా తప్పనిసరి ఆలోచిస్తుంది అనేది నేను అనుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు అయితే ఆ మీటింగ్లో క్లియర్ గా చెప్పడం జరిగింది అధికారులకు, దీనిపైన ఖచ్చితంగా మనము అది చేయాలని. ఎందుకంటే మీరు చూడండి, మీరు రాహుల్ గాంధీ గారు ఆ, ఒక డ్రైవర్తో, ఊబర్ డ్రైవర్తో ప్రయాణం చేసేటప్పుడు వారు మాట్లాడారు. మాట్లాడితే అక్కడ ఏమన్నా, నీకు ప్రధానంగా తెలంగాణ లాంటి రాష్ట్రంలో ఒక చట్టం తీసుకొస్తున్నాము, అందులో ఏదైనా నువ్వు మూడు సజెషన్స్ ఇవ్వమంటే ఆయన ఏం సజెషన్స్ ఇచ్చాడు? వేజెస్ సజెషన్ ఇచ్చారు. సార్ మాకు గిట్టుబాటు ధర ఉండదు, ఆ గిట్టుబాటు ధర కావాలి సార్ మాకు అని చెప్పాడు. కాబట్టి ఇలా ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకొని ఖచ్చితంగా ప్రభుత్వం న్యాయం చేస్తుంది వర్కర్లకని నేను పూర్తి నమ్మక విశ్వాసంతోనైతే ఉన్నాను.
సలావుద్దీన్ గారు, ఇక లాస్ట్ క్వశ్చన్ ఇంటర్వ్యూలో అదేంటంటే, ఇప్పటివరకు మీరు చాలా లీగల్ బ్యాటిల్ కూడా ఫైట్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం అయితే భారత్ జోడో యాత్రలో మాట ఇచ్చినట్టు చట్టం అయితే తీసుకురాబోతుంది, అదే అమల్లో కూడా రాబోతుంది. సో మీ gig workers కోసం మీ ఉద్యమం కానీ మీ ఫైట్ కానీ ఇక్కడతో ఆగిపోతుందా, లేకపోతే ఇంకేమైనా ఇష్యూస్ కోసం మీరన్న వేజ్ స్ట్రక్చర్ కోసం ఇంకా ఈ ఫైట్ ని కంటిన్యూ చేయబోతున్నారా?
ఈ ప్రక్రియ అనేది కొనసాగొద్దు అనేది కూడా నేను కూడా అనుకుంటాను. బట్ ప్రభుత్వాల పైన ఏదైతే మాట ఉంటుందో ఆ మాట నిల్ నిల్ నిలకడి లేకపోయి నిలుపుకోకపోతే మాత్రం ఖచ్చితంగా పోరాటాలు పోరాటాలే ఉంటాయి. పోరాటంది ఏది కూడా సాధ్యం కాదు. ఈరోజు తెలంగాణ కావచ్చు, లేకపోతే ఇంకా వేరేది ఏదైనా కావచ్చు, పోరాటం ఒక్కటే సమస్య కాదండి. ఇక్కడ పోరాటి పోరాడి సాధించడం ఒకవైపు అయితే, సమస్యలకి ప్రభుత్వానికి సూక్ష్మంగా చూపెట్టి ప్రభుత్వంలో ఉన్న ఉన్నత అధికారులకు కావచ్చు, లేకపోతే ప్రభుత్వంలో ఉన్న డిసిజన్ మేకర్స్ లైక్ పొలిటికల్ పార్టీస్కి కావచ్చు, అందరికీ కూడా దీనిపైన అవగాహన తేవడం అనేది చాలా ఇంపార్టెంట్. అవగాహన లేకపోతే అటు పొలిటీషియన్స్కి కావచ్చు, అటు బ్యూరోక్రాట్స్ కావచ్చు, మనం ఏం చేయలేం. కాబట్టి వీళ్ళకి మెయిన్గా అవగాహన తేవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక సెక్టర్లో జరుగుతున్న ఇబ్బందులు అవన్నీ కూడా గ్రౌండ్ పైన తెలుసుకుంటేనే దానికి సరి అయిన సమాధానం వస్తుంది. ఒక నాయకుడుగా మేము ఎన్నో చెప్పొచ్చు, కానీ ఆ నాయకుడు చెప్పే మాటల్లో ఎంత నిజం ఉంది, ఆ నాయకుడిలో బలం ఉందా లేదా, మాటలో బలం ఉందా లేదా, ఫ్యాక్ట్స్ ఏమున్నాయి అనేది కూడా ఇవన్నీ ప్రభుత్వం అబ్జర్వేషన్ చేస్తుంది. కాబట్టి ఆ అబ్జర్వేషన్ చేసిన తర్వాత గాలికి వదిలేయకుండా దాన్ని దారం కట్టడమే ప్రభుత్వం పని ఉండాలి. మాటలు మాత్రం కోటలు దాటుతాయి, కానీ ఇంప్లిమెంటేషన్ ఉండకపోవచ్చు. కానీ మనం ఏం చేయాలంటే ఆ మాటలకి ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా అహింసలుగా యాజ్ ఎ యూనియన్గా నేను ప్రయత్నం చేశాను కాబట్టి ఇది సాధించగలుగుతున్నాను. కాబట్టి నేను అనేది ఏంటిదంటే ఇది ఈ ప్రక్రియ ఒక రోజు రెండు రోజులతోనే అయ్యేది కాదు. ఇంకా ముందు కూడా రూల్స్ తయారు కావాలి, బోర్డు తయారు కావాలి. ఆ బోర్డుల ఏ విధంగా ఆ బోర్డు ఫంక్షనింగ్ అవుతుంది, ఏ విధంగా ఆ బోర్డు ముందుకు పోతుంది, ఆ బోర్డులో ఉన్న సమస్యలకి ఎట్లా తీర్చగలుగుతాం, అప్పుడే మనం ఏం సాధించగలుగుతాం అనేది ఇది రానున్న రోజుల్లో తెలుస్తుంది. ప్రభుత్వం ప్రభుత్వం పని చేస్తుంది. ప్రభుత్వం తర్వాత అధికారులు చేసే పని ఏదైతే ఉందో ఆ అధికారులు చేసే పని కూడా సక్రమంగా చేసి దానికి ఒక షేప్ తీసుకొస్తేనే ఆ కంప్లీట్ గా అనుకున్న డ్రీమ్స్ అన్ని కూడా గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లు అయి ఫుల్ఫిల్ అవుతాయి.
Thank you Salauddin గారు. ఫైనల్ గా కంగ్రాచులేషన్స్. మొత్తానికి తెలంగాణ గవర్నమెంట్, అందులోనూ కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చినట్టు ఇది రాబోతున్న సందర్భంలో మీరు దానికోసం ఎంతో ఫైట్ చేశారు కాబట్టి హార్టీ కంగ్రాచులేషన్స్. అలాగే మీరన్నట్టు అలాగే గిగ్ వర్కర్స్ కి మీరన్నట్టు కొంత వేజ్ వర్కర్స్ కి వచ్చి అన్ని వచ్చినప్పటికీ కూడా అన్ని ఫెసిలిటీస్ మీరు అన్నట్టు వేజ్ స్ట్రక్చర్ లో మాత్రం మార్పులు రావాలని కూడా ఆ దిశగా కూడా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
Thank you so much.
Thank you so much Salauddin గారు. ఇంత ఇంతటితో ఇంటర్వ్యూ ముగిద్దాం.
Final గా ఒక ఫైనల్ గా ఒక విషయం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లకు, Ola, Uber, Rapido cab drivers కావచ్చు, ఇతర యాప్ నడుపుతున్న డ్రైవర్లు, అలాగే delivery boy swiggy, zomato, Amazon, Zepto, ఇంకా ఇతర, అలాగే urban company workers, plumber, electrician, spa, beauticians తో సహా అందరికీ కూడా ఈ నాలుగు లక్షల ఇరవై వేల గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్ల తరపున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా నేను ఈ మేడే రోజు ఒక శుభ పరిణామం వస్తుందని ఆశిస్తున్నా.
చెప్పండి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన ఇంకా రానున్న రోజులు కూడా సహకరిస్తుందని అనుకొని ఈ లక్ష నాలుగు లక్షల ఇరవై వేల మంది వాయిస్ గలం అది Telangana gig and platform workers union రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన మాట కట్టుబడి నిలుపుకుంటుందని పూర్తి ఆత్మవిశ్వాసంతో నేను ముందుకెళ్తున్నా. అలాగే అందరికీ కూడా అడ్వాన్స్ గా మేడే రోజుది శుభాకాంక్షలు. మీరు అందరూ మనం కొట్లాడి సాధించుకున్న హక్కుల కోసం, ఆ హక్కులన్నీ నెరవేర్చే దానికోసం ఒక చట్టం రావడము, ఆ చట్టంలో కూడా కర్ణాటక మరియు రాజస్థాన్ కంటే బెటర్ చట్టం మన తెలంగాణది రావాలని పూర్తి నమ్మక విశ్వాసంతో మనం సీఎం ముఖ్యమంత్రి గారు ఆ రోజు మేడే రోజు గిఫ్ట్ కోసం ఎదురు చూద్దామని కోరుతున్నాను. Thank you so much.
Thank you Salauddin గారు.